కూడా వెళ్ళిపోతున్నాడు, వర్క్ లో కూడా వెళ్ళిపోతున్నాడు, ఆపరేషన్తో పని లేదు.
సూపర్ అండి.
మరి ఇటువంటి మనం ఇచ్చిన చోటే మనకే ఉన్నాయండి ఇటువంటి టెస్ట్ మనీలు. మా ఇంట్లో 3 టెస్ట్ మనీలు ఉన్నాయి. అంటే ఏం లేదు, నేను వాడకుండా నేను ఎవరికి చెప్పలా, నేను ఫస్ట్ నేను వాడాను. నాకేంటంటే హార్ట్ పట్టేసింది. హార్ట్ పట్టేస్తుంటే చూపించుకుంటే బ్లడ్ లో కొలెస్ట్రాల్ ఉంది. అవును, ఎస్ ఎస్ కరెక్ట్. అప్పుడే మా వైఫ్కి పీసీఓడి పోయిందంటే సడన్ గా ఎప్పుడైతే Cure Cell వచ్చిందో దీన్ని సింగపూర్ ప్రోడక్ట్ అని చెప్పిన తర్వాత నాకు సింగపూర్ అంటే విపరీతమైన నమ్మకం. ఎందుకంటే అక్కడ 18 సంవత్సరాల పాటు వర్క్ చేసాం. వర్క్ చేయడంలో అక్కడ నాకు నమ్మకం ఏంటంటే అక్కడ గవర్నమెంట్ అక్కడ ఉన్న పీపుల్కి చాలా విలువిస్తుందండి. వాళ్ళు ఎవరికి కూడా ఎటువంటి హాని జరిగే ప్రోడక్ట్ కానీ ఏది కూడా అక్కడ తయారవడానికి కానీ లోపలికి రావడానికి కానీ వీల్లేదు. అన్ని రకాలుగా వాళ్ళు చెక్కింగ్లు చేస్తారు. ఆ నమ్మకంతో నేను వాడడం స్టార్ట్ చేసినప్పుడు నాకు ఫ్రీ అయిపోయింది. ప్లస్ ట్యాబ్లెట్ మానేసాను.
శభాష్.
4 అడుగులు వేస్తే ఆయాసం వచ్చేసింది, 2 మెట్లు ఎక్కితే ఆయాసం వచ్చేసింది. ఇప్పుడు ఏం లేదు, ఫ్రీగా ఎన్ని రౌండ్లైనా వస్తాను గ్రౌండ్లో, అంత ఫ్రీ అయిపోయాను. ప్లస్ వెయిట్ ఉండేవాడిని, వెయిట్ తగ్గాను. ఈ వెయిట్ తగ్గడం కోసం నేను యాక్చువల్గా హెర్బల్ లైఫ్కి వెళ్ళాను. కానీ 2 నెలలు హెర్బల్ లైఫ్లో అది వాడినా కానీ నాకు రిజల్ట్ రాలేదు. కానీ ఇందులో మాత్రం వెయిట్ తగ్గింది. ఇకపోతే మా వైఫ్కి పీసీఓడి ప్రాబ్లం, ఆవిడికి చక్కగా పీసీఓడి ప్రాబ్లం అంతా క్లియర్ అయ్యి ఆవిడ హ్యాపీగా ఉంది.
సూపర్ అయితే.
మా అత్తయ్య గారికి ఏమో ఆవిడికి వయసు రీత్యా పాపం ఎందుకనో ఆవిడికి యూరిన్ వచ్చినట్టు తెలిసేది కాదు రీసెంట్గానే అలాగా. ఆ స్పర్శ కానీ ఆ కంట్రోలింగ్ ఆగిపోయింది ఆవిడ, తెలియట్లేదు. మన డాక్టర్లు చూపిస్తేనేమో అదేమో వాళ్ళకి డాక్టర్లు ఏమో ఏదో ట్యాబ్లెట్స్ ఇస్తారు కానీ కంట్రోల్ అవట్లా. ఇది జస్ట్ 10 days ఆవిడకి కంట్రోల్ చేసిందండి. 10 days ఆ ప్రాబ్లమ్ని క్యూర్ చేసింది. ప్లస్ ఆవిడకి కీళ్ళవాతం కూడా ఆవిడకి రికవరీలోకి వస్తుందండి. కీళ్ళవాతం ఎన్ని సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి ఉన్న కీళ్ళవాతం ఇప్పుడు ఆవిడకి సరివుతుంది.
చూసుకోండి. మరి ఇంత 3 రిజల్ట్లు మా ఇంట్లో తీసుకున్నాను నేను.
అంటే ఇది అంతా సెల్ డ్యామేజెస్ వల్ల జరుగుతుంటాయి
ప్రతిదీ కూడా అంతేనండి, మన బాడీయే సెల్స్ తో నడిపించబడి ఉంటది కదా.
అదే అదే ఫ్రీ రాడికల్స్ సెల్స్ డ్యామేజ్ అయిపోవడం.
అవునండి.
ఇలా జరగడం వల్ల ఇలా జరుగుతుంటది. మనం తెలుసుకోం, అవన్నీ డాక్టర్ దగ్గరికి వెళ్తాం కానీ వాళ్ళు ఏంటంటే ఆ డిసీజ్కి మెడిసిన్ ఇస్తారు తప్పితే లోపల నుంచి దాన్ని తగ్గే విధానం ఉండదు.
వాళ్ళు ఏంటంటే ఇంకా పెరగకుండా కానీ లేదంటే ఏదో జస్ట్ మనకి నొప్పి లేకుండా చేయడం వరకే తప్ప వాళ్ళు క్యూర్ చేయలేదు.
కంట్రోల్ అంతే, అది
అంతే, జస్ట్ ఏదో మనకి ఒక ఉపశమనం చెప్పాలంటే అంతే.
ఉపశమనం అంతే
అది కూడా నెల నెల కాదండి, ఆ రోజుకి.
ఆ రోజుకి. అవునవును.
ఆ రోజుకి ఉపశమనం అంతే మనకి. అంటే వాళ్ళు డాక్టర్లు కూడా చేసేదంతా కూడా ఒక ప్రయత్నమే చేస్తారు సార్, అంతే. వాళ్ళు ఏదైనా వాళ్ళు మనం ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన సర్టిఫికేట్ని వాల్యూ కట్టి మనకి ఆ సర్టిఫికేట్కి విలువ ఇచ్చి మనం అక్కడికి వెళ్తాం తప్ప వాళ్ళు కూడా జస్ట్ ప్రయత్నమే చేస్తారు.
అంతే అంతే.
వాళ్ళకి తెలిసి చేయరండి. ఇదేం వాళ్ళు ఏం వైద్యం పలానా చెయ్యాలి లేకపోతే పలానా మెడిసిన్ ఇవ్వాలని వాళ్ళకి ఐడియా ఉండదు. ఒక 15 పిల్లలు రాసిస్తాడు, అందులో ఏదో ఒకటి పట్టాడుతుంది అనేది ఆడి ఉద్దేశం, ట్రైల్ వేస్తారు అదనమాట. అది సార్.
ఇది ఎన్నాళ్ళ నుంచి రీసెర్చ్ చేసి కనిపెట్టినట్టున్నారు.
ఇప్పుడు ఆ తర్వాత నాకు ఎప్పుడైతే ఈ రిజల్ట్స్ అన్ని మా ఇంట్లో చూశానో నాకు ప్రొడక్ట్ మీద పూర్తిగా నమ్మకం గ్రిప్ వచ్చేసింది. పూర్తిగా నమ్మకం వచ్చేసిన తర్వాత నేను అప్పుడు అనుకున్నాను అనమాట, యాక్చువల్గా నేను ఈ బైనరీ సిస్టమ్ అంటే అంత ఇష్టపడిన అసలు.
అవునండి, సైన్స్ సిస్టమ్ అంటే నాకు కూడా ఇష్టం ఉండదు అది.
నాకు అసలు ఇరిటేట్గా ఉంటుంది, నేను దాన్ని ఇంట్రెస్ట్గా చూడను. ఎందుకంటే గతంలో కూడా చాలా వచ్చినాయి పోయినాయి ఎందుకు అనిపించింది. కానీ నాకు అప్పుడు ఏమనిపించింది అంటే ఎప్పుడైతే ప్రొడక్ట్ బలంగా ఉందో ఈ బైనరీ సిస్టమ్ అన్న మించిన సిస్టమ్ ఇంకోటి లేదండి. అంటే ప్రొడక్ట్ మీద దమ్మున్నప్పుడు రిజల్ట్స్ వచ్చినప్పుడు కంపెనీ 10 కాలాల పాటు నిలబడితే తెలుసు మనకి తిరగలేదు. అంటే బైనరీ సిస్టమ్ చాలా బలంగా పనిచేస్తుంది, మనం అనుకున్న శిఖరాలకు మనం రీచ్ అయిపోగలం.
ఓకే.
ఆ ఉద్దేశంతో నేను బిజినెస్ లోకి దిగానన్నమాట. అంటే ప్రోడక్ట్ లో దమ్ము లేకపోతే అంటే మనం ఎంత గుంజుకున్నా ఏం పని అవదు.
అవునండి.
ప్రోడక్ట్ లో దమ్ము లేదు, ఏముంది వెళ్ళిన చోటల్లా ఆడికి ఏం అవ్వదు. అవనప్పుడు ఏమవుద్ది, 10 మందికి 20 మందికి ఇస్తాడు, అక్కడితో ఆగిపోద్ది.
అవునండి.
ఇది అలా కాదు కదా, మహావృక్షంలాగా పెరిగిపోతుంది రోజు రోజుకి. ప్లస్ మనం ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నాం. ఖచ్చితంగా మనం అందరం క్రౌన్ అంబాసిడర్లు అవుతాం. 45 కోట్ల రూపాయలు తీసుకోకుండా మనం ఏం బయటకు రాము.
ఉమ్,
అది టార్గెట్.
ఉమ్.
అందువల్ల ఏంటంటే మీరు కూడా ఆ టార్గెట్తో పని చేయండి. ప్రోడక్ట్లో దమ్ము ఉంది, మనం అసలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు అసలు.
అవునవును.
అవసరమైతే ఈ మీరు నాకు ముందు నుంచి మొన్న నేను ఎందుకు మాట్లాడలేదా మీతో అనిపించింది నాకు. ఎందుకంటే మాట్లాడడానికి కాదు, నేను ఆల్రెడీ ఒక సబ్జెక్ట్ చెప్తున్నాను, దాని మీద నేను మీతో మాట్లాడలేకపోయాను. తర్వాత చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు నాకు.
ఉహుహు. ఉమ్, ఉమ్,
మీతో మాట్లాడుంటే ఎలా మీకు అంత క్లారిటీగా చెప్పేవాడిని. ఈ పాటికి ఏమన్నా వీలైతే ఒక 10 ప్రోమోలు వేసుకుందరు, వేసుకుని ఏమన్నా కొద్ది గొప్ప ప్రోడక్ట్ మీ దగ్గరికి వచ్చును, మీకు రొటేషన్ తిరుగును ఫస్ట్.
ఉమ్. ఆ, ఆ, ఆ.
ఆ రొటేషన్లోకి వచ్చినండి. దాని గురించి నేను సరే అని చెప్పేసి అనుకున్నాను. లేదంటే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు వేసుకున్నా మనకి రేపు ఒక్కరోజే టైం ఉంది.
ఉహుహు.
ఒకవేళ ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలను, నేను 58,000 పెట్టుకుని 5 వేసుకుంటాను, లేకపోతే నేను 1,16,000 పెట్టుకుని 10 వేసుకుంటా అంటే వేసుకోవచ్చండి.
ఉమ్, ఉమ్.
వేసుకోవడం వల్ల వాళ్ళకి ఒక ప్రోడక్ట్ అనేది వాళ్ళ దగ్గర స్టాక్ ఉంటుంది ఫస్ట్.
అవును.
ఆ స్టాక్ ఉంటేనే తప్ప ఇక మీద రేపటి నుంచి మొత్తం ఎల్లుండి నుంచి మొత్తం సిస్టమ్ మారిపోతుందండి. సిస్టమ్ ఎలాగంటే ఎవరైతే కస్టమర్ ఉంటారో కస్టమర్ ఐడి వేసుకుని కస్టమర్కి ఇంటికి వెళ్ళిపోతుంది ప్రోడక్ట్.
ఉమ్.
కానీ కస్టమర్ వన్స్ డబ్బులు కొట్టిన తర్వాత చేతిలో ప్రోడక్ట్ పెట్టకపోతే హ్యాపీగా ఫీల్ అవుతాడా?
అవునండి. వెంటనే పెట్టేస్తే బాగుంటది.
పెట్టేస్తే బాగుంటుంది, పెట్టేయాలని మన దగ్గర ఉండాలిగా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ ప్లాన్తోనే నేను ప్రోమోలు వేసుకోవడానికి కారణం అదేనండి.
ఉహుహు.
ప్రోమోలు వేసుకోవడం వల్ల మన దగ్గర ప్రోడక్ట్ ఉంటుంది, అవైలబిలిటీ ఉంటుంది.
ఉమ్,
మనం ఏం చేస్తాం, వాళ్ళ కంపెనీకి డబ్బులు కొట్టించేసినా ఈ ప్రోడక్ట్ పట్టుకెళ్ళి అతని చేతిలో పెట్టేస్తాం. చేతిలో పెట్టేసి కంపెనీ నుంచి వచ్చిన తర్వాత మనం తీసుకుంటాం ప్రోడక్ట్, అయిపోయింది.
ఉమ్. అవునవును.
అక్కడ కస్టమర్ సాటిస్ఫై అవుతాడు కదా.
అవును అవుతుంది. అవును.
ఆ ఉద్దేశంతో నేను ప్రోమోలు వేసుకోవడం జరిగింది. మా టీంలో కూడా చాలా మంది చేత వేయించాను.
ఓకే ఓకే. ఆ.
ఎటు వచ్చి నాకు యువతల లెక్కలోనే ఎవరు కూడా మీరు ఎవరు కూడా ఎదరికి రాలా. అది కారణం ఏంటనేది నేను మాట్లాడుంటే ఒక రకంగా ఉండేమో అని నేను అనుకుంటున్నాను. నేను మాట్లాడకపోవడమే అక్కడ ప్రాబ్లం.
మీకు ఏం వన్ సైడ్ పవర్లో ఉన్నావా వీక్లో ఉన్నావా?
మీరు పవర్లో ఉన్నారు సార్, మీరంతా పవరే.
ఆ, ఆహా, పవరే. ఓకే.
ఎక్కడ నాకు వీక్ లేదు, రెండు లెక్కలు నాకు సమానంగా వెళ్తాయి నాకు.
ఆహా.
మీరు రాయుడు గారికి ఇన్నర్ లెక్కలో ఉన్నారు మీరు,
బాగుంది. ఆ,
నా పవర్ లెక్కలో లేరు మీరు.
ఓకే ఓకే.
రాయుడు గారికి రెండు లెక్కలు ఉన్నాయి కదా, అందులో ఒకటి పవర్ లెగ్, ఒకటేమో ఆయన ఇన్నర్ లెగ్.
అవునండి.
ఇన్నర్ లెగ్లో మీరు ఉన్నారు.
ఓహోహో.
అది
ఊహు.
పవర్ లెగ్లో అయితే మీకు బోల్డ్ అంత, అసలు బోల్డ్ అంత బీవీ ఉంది ఆల్రెడీ.
ఆ,
మీరు 2 స్టార్ కూడా చేసుకోవచ్చు, అంత బీవీ ఉంది అక్కడ.
ఓకే ఓకే. ఆ, నాకు మరి ఇటు సైడ్ ఉంది.
రాయుడు గారికి ఉందండి మొత్తం, రాయుడు గారికి చాలా బీవీ ఉంది.
ఆ, అవును మరి పవర్ ఆయనకు వన్ సైడ్ పవర్ ఉంది.
అవును,
వన్ సైడ్ నేను ఉండడం వల్ల ఏంటంటే నాకు మరి నేనే వర్క్ చేసుకుంటాను అందరూ.
మీకు ఆ పవర్ మీకు అందదు.
అది. ఇంకేంటి సార్, యూట్యూబర్ గారు ఏమంటున్నారు సార్?
ఆమె ప్రయత్నం ఆమె చేస్తున్నారు సార్.
అలా కాదండి.